ఈరోజు దివ్యాంగులకి పరికరాల పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి గౌరవ పౌర విమానయాన శాఖ మాత్యులు, మన భారతదేశంలోనే కేంద్ర క్యాబినెట్ మినిస్టర్లో అత్యంత పిన్న వయసు అయినటువంటి మనం మన Srikakulam ముద్దుబిడ్డ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి గారికి అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ నుండి వచ్చిన ఇతర సిబ్బందికి, అలాగే Srikakulam జిల్లా గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ అరవ రవీంద్ర, అలాగే అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు రామ్మోహన్ నాయుడు గారు లాస్ట్ టైం కూడా గవర్నమెంట్లో లేకపోయినప్పుడు కూడా ఆయనకున్న ఎంపీ ల్యాడ్స్ నుండి అలాగే ఇతర వేరే సంస్థల నుండి కూడా తెప్పించి అలింకో ద్వారా అప్పుడు కూడా పెద్ద ఎత్తున దివ్యాంగులకి ఈ పరికరాలు ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడవసారి ఇది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరపడం, అలాగే వీరి ఎంపిక కోసం కూడా జిల్లా పరిషత్తులో పెద్ద కార్యక్రమం పెట్టడం. అంటే మనం అందరం గమనించాల్సింది ఏంటంటే ఆయన కేంద్ర మంత్రిగా ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా దివ్యాంగుల పట్ల మన జిల్లాలో ఉన్నటువంటి ది వెనుకబడిన జిల్లా వీరికి చాలా విధాలుగా సహాయపడాలి, వాళ్ళకి మానసికంగా వారికి ధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇది ఒక సంవత్సరంలో మూడవసారి అంటే అంత ఆసామాసి కాదు. ఆయన ఫండ్ ఈవేళ మూడు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మనకి రెండు వందల ముప్పై ఐదు మందికి తీసుకొచ్చి మనందరికీ ఇస్తున్నారంటే ఇది మనందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా మనందరం కూడా పెద్ద ఎత్తున చప్పట్లతో గౌరవ మంత్రివర్యుల్ని మనం అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అలాగే దివ్యాంగులకి సెపరేట్గా గ్రీవెన్స్ కోసం కూడా కలెక్టర్ గారికి ఆ రోజు మాట్లాడి ఒక సెపరేట్ డే పెట్టమని చెప్పడం జరిగింది. అలాగే మీరు ఏటీఎంలకు వెళ్ళినా, ఏ బ్యాంకులకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీకు ఇబ్బంది కలుగుతుందని ఒక ర్యాంప్లా కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని గవర్నమెంట్ ఆఫీసులకు కూడా వేయడం వేయమనడం జరిగింది. తక్షణమే గౌరవ కలెక్టర్ గారు ఆ రోజు మనకి చర్యలు తీసుకొని అవన్నీ వేయడం జరిగింది. సో ఇలాగా దివ్యాంగులు అనే వారికి ఒక తల్లి తండ్రిలాగా ఆయన మనకు ఆదుకొని ఈ జిల్లాలో చేస్తున్న సేవలకి ఒక ఎమ్మెల్యేగా నేను కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి హృదయపూర్వకంగా నేను ఆయనకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ నుండి ఇంత పెద్ద ఎత్తున ఫండ్ కావాలంటే డబ్బులు ఉండవు. ఇది సిఎస్ఆర్ఏ మెయిన్ మార్గం. ఆ సిఎస్ఆర్ ద్వారా ఇప్పటికే దాదాపు ఆరు ఏడు కోట్లు పైచిలుకు మనకి రావడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా నిత్యం ఆయన ఈ దీనిపైన క్యాంపులు పెట్టి సెలక్షన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే అక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీకు అందరికీ ఇన్ని పరికరాలు ఇస్తున్నారు మా వాళ్ళకి, మళ్ళీ రిపేర్స్ అవుతుంటే వాళ్ళు మళ్ళీ బాగు చేసుకోలేకపోతున్నారు, అవి మూల పడిపోతున్నాయి, మళ్ళీ వాళ్ళు ఎప్పుడులాగే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో కలెక్టర్ గారికి చెప్పి ఎవరైతే అలింకో సంస్థ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఒక కొద్ది రూమ్స్ ఏవో రెండు ఇప్పించి వాళ్ళ పెన్షన్ ఇక్కడ పెట్టి అన్ని రకాల పరికరాలని రిపేర్ చేసి ఎప్పటికప్పుడే పోతే అందుబాటులో ఉంచమని కూడా గౌరవ మంత్రి గారు ఇప్పుడే మనకి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఇలాంటి నాయకుడిని మనం అందరం అభినందించి కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇలాంటి నా నాయకుడు మన మన జిల్లాలో ఉండడం మనందరి అదృష్టం. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఆయనకి ఎంతో పని ఉంటుంది. అలాగే ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దివ్యాంగుల పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా మూడు వేల రూపాయలు మీకు ఆరు వేల రూపాయలు ఇచ్చి అందరికీ ఆదుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే పెన్షన్ రూపంలో. సో ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి అలాగే కేంద్ర మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దివ్యాంగులకి మీరు చూపిస్తున్న ప్రత్యేక శ్రద్ధపై మేము హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నేను నన్ను హృదయపూర్వక ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మరింత మందికి మనం దివ్యాంగులకి ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.